హలో అండి, welcome back to my channel. ఇది సంక్రాంతి పండుగ రోజు మేము ఒక గుడికి వెళ్ళామన్నమాట. చాలా ఫేమస్ టెంపుల్. సో అక్కడ తీసిన వ్లాగు అప్పుడు పోస్ట్ చేయడం కుదరలేదు, సో అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ శివాలయం ఏంటంటే యాక్చువల్గా దీన్ని ఈ మధ్య టూరిస్ట్ ప్లేస్ లాగా అనౌన్స్ చేశారనమాట. సో ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఎవరు వెళ్ళినా కూడా అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ శివాలయం ప్రత్యేకత ఏంటి అంటే రెండు కొండల మధ్యలో ఉంటుందన్నమాట. సో మనం కనుక ఇక్కడికి వెళ్ళాము అంటే చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఫారెస్ట్ అనేది నల్లమల ఫారెస్ట్ టచ్ అవుతుంది. నల్లమల ఫారెస్ట్లో రెండు కొండల మధ్య పురాతన కాలంలో శివాలయం అనమాట. అప్పుడెప్పుడో రాజుల కాలంలో రాజులు అప్పుడు ఈ ఒక కొండని కొండలో ఒక ఎనిమిది రకాల అష్ట శివలింగాలు అనేది చెక్కారు. ఇక్కడ దీన్ని టూరిస్ట్ ప్లేస్ చేశారు కాబట్టి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. అంటే ఫుడ్డు, అంటే ఇగో మామూలుగా చిన్నపిల్లలు కొనుక్కోవడానికి అవి అందరూ అన్నీ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా పండగ రోజు కాబట్టి ఫుల్ రష్ ఉన్నారు, ట్రాఫిక్ ఫుల్గా ఉంది, జనాలు మొత్తం చాలా చాలా మంది వచ్చారనమాట. అయితే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. ఆ వాటర్ ఫాల్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాం నడుచుకుంటూ. ముందంతా ఫుల్ కార్లన్నీ పెట్టేశారు, ఫుల్ ట్రాఫిక్ అసలు. ఇక్కడ కోతులు అన్నీ చాలా బాగుంటుంది. రెండు కొండల మధ్యలో కాబట్టి ఈ ప్లేస్ కూడా చాలా చల్లగా ఉంటుంది. వాటర్ ఫాల్ అదిగోండి మీకు కనిపిస్తుంది కదా. వాటర్ అనేది పైనుంచి వస్తాయి, మనకి ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది ఎవరికి తెలియదు అనమాట. అదైతే అందరూ దేవుడు మహిమనే అనుకుంటారు. ఇలా ఎప్పుడు వాటర్ పడుతూనే ఉంటుంది. ఇది టూరిస్ట్ ప్లేస్ చేశారు కాబట్టి కింద కొంచెము కట్టారు. అంటే ఈ స్విమ్మింగ్ చేసే వాళ్ళు వాళ్ళు ఆ నీళ్ళల్లో మునగాలి అని కో అనుకుంటారు అన్నమాట. అంటే దేవుడు మహిమతోటి వాటర్ అనేది వస్తాయి కాబట్టి ఆ నీళ్ళల్లో మునగాలని అందరూ అనుకుంటారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా కింద కొంచెం కట్టారనమాట. సో అక్కడ లేడీస్ అదైతే అక్కడ స్విమ్ చేస్తూ ఉంటారు. ఈ జెంట్స్ అదైతే అటు కొండకు అటువైపు నుంచి వెళ్ళి ఆ వాటర్ ఫాల్లో సో ఆ విధంగా అనేది స్విమ్ చేస్తుంటారనమాట, మునుగుతూ ఉంటారు. చూడండి అక్కడ అందరూ అదిగోండి ఆ కొండకి మధ్యలో వాటర్ ఫాల్స్ వస్తాయి, అక్కడ ఉండి అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది, చాలా చల్లగా ఉంటుంది. రెండు కొండల మధ్యలో కాబట్టి ఆ చల్లదనం అనేది చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ విజిటింగ్ ప్లేస్ కాబట్టి ముందే బట్టలు తెచ్చుకుంటారు. బట్టలు తెచ్చుకొని ఆ తర్వాత స్విమ్ చేసి అక్కడ బట్టలు మార్చుకోవడానికి కొన్ని రూమ్స్ అయితే ఉంటాయి. సో అక్కడ డ్రెస్ మార్చుకొని మళ్ళీ ఇక్కడ గుడి గుడికి వెళ్తుంటారు అనమాట. సో ఇప్పుడు మేము వెళ్ళేదైతే గుడికి. ఈ వాటర్ ఫాల్కి ఆపోజిట్ డైరెక్షన్లో గుడి అనేది ఉంటుంది, కొంచెం వాకబుల్ డిస్ట డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అయితే దారి మొత్తం ఈ విధంగా బాగా కట్టారు గుడికి వెళ్ళడానికి. సో అందరూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేము కూడా వాటర్ ఫాల్ తర్వాత గుడికి అనేది వెళ్తున్నాము.
గుడి అయితే ఇది. ఇది ఒకే కొండ మీద ఉన్న రాయి అనమాట. ఆ రాయిలోనే ఎనిమిది రకాల శివలింగాలు అనేది అప్పట్లో చెక్కారు రాజులు. ఇది ఇగో శివలింగం ఇక్కడ ఒకటి, పంతులు గారు పూజ చేస్తున్నారు. అందరు చాలా మంది వచ్చారు. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే కాలభైరవ శివలింగం అనమాట. కాలభైరవ స్వామి శివలింగం అనేది చాలా చాలా బాగుంటుంది. రాయి మీదే ఇక్కడ ఉన్న బొమ్మలు మొత్తం చెక్కారనమాట అప్పట్లో. అప్పట్లో ఎంత టెక్నాలజీ ఉంటే మనకి ఈ విధంగా చేస్తారు చూడండి. అదిగోండి శివలింగము, శివలింగంకి అటు ఇటు విగ్రహాలు, అలాగే కాలభైరేశ్వర స్వామి. అలాగే మొత్తం ఈ కాలభైరేశ్వర స్వామికి ఎదురుగానే ఇంకొక ఎనిమిది రకాల శివలింగ, ఇంకొక ఆరు ఆరు రకాల శివలింగాలు అయితే ఉంటాయి. గుడి మొత్తం ఓవరాల్గా అయితే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. టూరిస్ట్ ప్లేస్ చేశారు కాబట్టి ఈ మధ్య బాగా డెవలప్ చేశారు. సో ఆ తర్వాత రావడానికి అయితే నైట్ అయిపోయింది. నైట్ మళ్ళీ రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి నైట్ నైన్ ఓ క్లాక్కి అలా ఇంటికి వచ్చేసాము. అక్కడ బాగా లేట్ అయిపోయింది. సో ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత ఫైనల్గా ఏంటంటే నిన్న అరిసెలు, చెక్కలు, చక్రాలు చేశారు కదా. సో ఈ రోజు అయితే మా మమ్మీ లడ్డు చేశారనమాట. సో అవి లడ్డు. ఈ చిన్న వ్లాగ్ అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.